నామమున మీ అందరికీ శుభాలు వందనాలండి. ప్రార్థన చేసుకుందాం. జీవం గల దేవ, ఘనమైన తండ్రి, నీకు స్తోత్రాలు. మాతో మీరు మాట్లాడండి, మాకు వినగల చెవులు ఇవ్వండి, గ్రహించగల హృదయాన్ని నడిపించమని యేసు నామమున అడుగుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రియమైన నా సహోదరి సహోదరులారా, మరి షార్ట్ వీడియోస్తో మీ ముందుకు వస్తా ఉన్నాను. మరి చాలా మంది విని ఆశీర్వదించబడుచున్నారని నమ్ముచున్నానండి. పదహారు అధ్యాయం మత్తయి సువార్తలో చూద్దామండి. పదమూడవ వచనంలో యేసు ఫిలిప్పుదైన కైసరియా ప్రాంతంలోకి వచ్చి మనుష్య కుమారుడు ఎవరని జనులు చెప్పుకొనుచున్నారని తన శిష్యులను అడిగింది. మనుష్య కుమారుడు ఎవరని చెప్పుకుంటున్నారు ప్రజలందరని యేసు ప్రభు తన శిష్యులతో మాట్లాడుతున్నటువంటి సందర్భం అండి. మరి యేసు ఎవరు అన్నటువంటి క్లారిటీ నీకు ఉండాలా. యేసు ఎవరు? ఆయన దైవ కుమారుడు, నీ నా పాపాల కోసం పరిహార్థ బలిగా వచ్చినటువంటి దైవ కుమారుడు అన్నటువంటి విషయము మనకు తెలిసి ఉండాలా. యేసు ప్రభు శిష్యులతో కూడా అడుగు అడుగుతూ ఉన్నప్పుడు వారు కొందరు బ్యాప్టిజం ఇచ్చి యోహాన్ అని, కొందరు ఏమనుకుంటున్నారు నీ గురించి అంటే బ్యాప్టిజం ఇచ్చి యోహాన్ అనుకుంటున్నారు ప్రభువా అన్నారు. కొందరు ఏలియా అనుకుంటున్నారు ప్రభువా, కొందరు యిర్మీయా అనుకుంటున్నారు ప్రభువా, మరి కొందరు అనుకుంటున్నారు ప్రవక్తలలో ఒకడు అని చెప్పుకుంటూ ఉన్నారని యేసు ప్రభు గురించి మాట్లాడుతూ ఉన్నారండి. మరి అంటూ మరి మీరైతే నా గురించి ఏమన్ మీరైతే అందుకు ఆయన మీరైతే నేను ఎవడని చెప్పుకొనుచున్నారని వారిని అడగక, అయ్యో చూడండి ప్రభు అడుగుతున్నారు, మీరేమనుకుంటున్నారు అసలు శిష్యులను పరీక్షిస్తూ అడుగుతున్నారు, మీరు నా గురించి నేను ఎవరు అనుకుంటున్నారు అని అడుగుతూ ఉన్నారండి. అప్పుడు అక్కడ ఉన్నటువంటి మరి అందుకు యేసు ఇక్కడ చూడండి, అందుకు సీమోను పేతురు నీవు సజీవుడైన దేవుని కుమారుడైన క్రీస్తు అని చెప్పండి. ఆయన ఎవరని చెప్తున్నారు? అప్పుడే చెప్తా ఉన్నారు ఏమని, ఆయన సజీవుడైన క్రీస్తు అని, ఆయన దైవ కుమారుడని. ఇంకా నువ్వు తెలుసుకోకపోతే అది నీ మూర్ఖత్వం అండి. చూడండి, ఇక్కడ శిష్యులతో మాట్లాడి అడిగినప్పుడు శిష్యులు చెప్తా ఉన్నారు. మరి శిష్యులలో ప్రాముఖ్యంగా పేతురు చెప్తా ఉన్నాడు, తొందరగా చెప్పాలి. ఆయన స్వభావం ఏంటిదంటే ఏదైనా ప్రశ్నించినప్పుడు త్వరగా మాట్లాడేటటువంటి స్వభావం. మనం చర్చ్లో కూడా చూస్తే కొందరు తొందర తొందరగా ఏదైనా అడగగానే నాకే తెలుసు అని చెప్పుకుంటుంటారు కదా. అక్కడే మరి ఇక్కడ కూడా పేతురు అంటున్నాడు, నువ్వెవరంటే నేను స నువ్వు సజీవుడైన దేవుని కుమారుడమైన క్రీస్తు అని చెప్తా ఉన్నాడు. క్రీస్తు అంటే అభిషిక్తుడండి. అయ్యా నీ కోసం నా కోసం అయినా ఈ భూమి పైకి వచ్చినటువంటి ఆ దైవ కుమారుడు. మరి అందుకు యేసు సీమోన్ బొరియానా నీవు ధన్యుడు, పరలోకమందున నా తండ్రి ఈ సంగతి నీకు బయలుపరచను కానీ నరులు నీకు బయలుపరచలేదని చెప్పిండండి. హల్లెలూయా. నువ్వు మాట్లాడుతుంది కరెక్టే, నేను క్రీస్తునే, నేను మీ అందరి కోసం వచ్చిన దైవ కుమారుణ్ణి, నా మీ పాపాలన్నింటినీ పరిహారం చేయడానికి వచ్చినటువంటి దైవంనే నేను అని చెప్పి నువ్వు చెప్పింది కరెక్టే, పరలోకమందున్నటువంటి తండ్రి బయలుపరిస్తేనే నీకు తెలిసింది అని చెప్పి అక్కడ యేసు ప్రభు మాట్లాడుతూ ఉన్నారు. ఈరోజు మరి యేసు ప్రభు ఎవరు అని నువ్వు తెలుసుకోకపోతే మరి నువ్వు నష్టపోయే అవకాశాలు ఉన్నాయి. మరి నీవు యేసు ప్రభు ఎవరు అని తెలుసుకోకపోతే నువ్వు పరలోకం చేరలేవు. యేసు ప్రభు ఎవరు అని నువ్వు తెలుసుకోకపోతే నీ పాపాల నుంచి నువ్వు విడుదల పొందుకోలేవు. యేసు ప్రభు ఎవరు అని నువ్వు తెలుసుకోకపోతే మరి ఆయన మరి క్రీస్తు అని నువ్వు తెలుసుకోకపోతే మరి నీ పాప విడుదల పొందుకోలేవు. ఆయన క్రీస్తు, నీ నా పాపాలు పరిహారం చేయడానికి వచ్చినటువంటి దైవము ఆయన తండ్రి యొక్క కుమారుడు, ఆయన మరి మనుష్య కుమారుడుగా వచ్చాడు. నీ నా పాపాలను పరిహరించడానికి, మనను పాపం నుంచి విడిపించి మరి ఆ పరలోకం చేర్చడానికి ఈ లోకానికి వచ్చాడు. ఆయన క్రీస్తు అని మరి సీమోను మాట్లాడి మరి పరలోక మందున్నటువంటి తండ్రి బయలుపరిస్తేనే నువ్వు మాట్లాడగలిగినావు అని చెప్పినటువంటి మరి ప్రభువుని మనం ఇక్కడ జ్ఞాపకం చేసుకుంటున్నాం. మరి నువ్వు క్రీస్తు, మరి యేసు ఎవరు అని ఇంకా నువ్వు ఆలోచనలో పడిపోయావేమో, ఇంకా యేసు ఎవరని తెలుసుకోలేని స్థితిలో ఉన్నావేమో, యేసు ఎవరని నువ్వు ఇంకా గమనించలేని గ్రహించలేని స్థితిలో ఉంటే ఈరోజు తెలుసుకో, యేసు ఎవరంట, సజీవుడైన దేవుని కుమారుడు అన్నటువంటి విషయాన్ని జ్ఞాపకం చేస్తూ మరి దేవుడి మాటలు దీవించును గాక. ఆమేన్.